ఓం నమ శివాయ కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయము దీపము వెలిగించుడచే ముక్తి పొందిన ఎలుక జనక మహారాజుతో వశిష్ఠ మహాముని జనక కార్తీక మాస మహిమ గురించి ఎంత చెప్పినను అది పూర్తి కాదు మరొక కథను చెప్పేదను విను అని ఇట్లు చెప్పడం ఆరంభించారు ఈ మాసములో హరినామ సంకీర్తనలు చేయుట వినుట శివకేశవుల ఆలయాలలో దీపారాధన చేయుట కార్తీక పురాణము చదువుట లేక వినుట చేయాలి ఆ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైన రోజు ఆ ద్వాదశికి హరిబోధిని అనే పేరు కూడా ఉంది ఆ పరమ పావనమైన రోజున భక్తితో శ్రీహరిని పూజించిన వారికి అక్షయపుణ్యము కలుగును శ్రీమన్నారాయణుని గంధ పుష్ప అక్షతలతో పూజించి ధూప దీప నైవేద్యములు సమర్పించిన విశేష ఫలము పొందుదురు ఈ విధముగా నెల రోజులు క్రమం తప్పకుండా చేసినచో వారు దేవదుందుబులు మ్రోగుచుండగా విమానము ఎక్కి సరాసరి వైకుంఠమునకు పోగదరు నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి చతుర్దశి పౌర్ణమి రోజుల అయినా నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపము వెలిగించవలెను ఈ మహా కార్తీకములో ఇతరులు ఉంచిన దీపము ఆరిపోకుండా చూచిన వారికి కూడా సమస్త పాపములు నశించును దాని గురించి ఒక కథ చెప్తాను వినుమని వశిష్ఠుల వారు ఇట్లు చెప్పడం ఆరంభించారు పూర్వము సరస్వతీ నదీ తీరంలో శిథిలమైన ఒక దేవాలయం ఉన్నది కర్మనిష్ఠుడు అనే ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసం అంతయు అచటనే ఉండవలెనని తలచి ఆ పాడుబడి ఉన్న దేవాలయమును శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి పసుపు కుంకుమలతో అలంకరించి పక్క గ్రామమునకు వెళ్ళి ప్రణిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి పన్నెండు దీపములు వెలిగించి స్వామిని పూజిస్తూ ఎంతో నిష్ఠతో పురాణ పఠనం చేయుచున్నాడు ఈ విధంగా కార్తీక మాసము అంతయు చేయాలని సంకల్పించాడు ఒక రోజున ఒక ఎలుక ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెదకి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిని తినవలనని తలచి ఆ వత్తిని నోట కరచుకొని పక్కనున్న దీపం వద్ద ఆగినది నోట కరచి ఉన్న వత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చినది అది కార్తీక మాసము అగుట వలనను శివాలయంలో ఆరిపోయిన వత్తి వెలుగుటచే ఎలుక చేసిన దాని పాపములు అన్నీ హరించుకుపోయి పుణ్యము ప్రాప్తించినది వెంటనే అది మానవ రూపంలోకి మారినది ధ్యాన నిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరచి చూడగా పక్కన ఒక మానవుడు నిలబడి ఉండుట చూచి ఓయి నీవు ఎవరు ఎందుకు ఇక్కడ నిలబడి ఉన్నావు అని ప్రశ్నించగా అతడు ఆ యోగికి నమస్కరించి ఆర్య నేను ఎలుక రూపం ధరించిన మనిషిని రాత్రి నేను ఆహారంలో వెదుకుచు ఈ దేవాలయంలోనికి ప్రవేశించాను ఏమీ దొరకనందున నెయ్యి వాసనలు వెదజల్లుచున్న ఆరిపోయిన వత్తిని తినవలనని దానిని నోట కరచి పక్కనున్న దీపం వద్దకు రాగా నా అదృష్టము కొద్దీ ఆ వత్తి వెలుగుచున్న వత్తిని తాకి ఆ వత్తి కూడా వెలిగినది నా పాపములు పోయి నాకు పూర్వజన్మ లభించినది ఓ మహానుభావ నేను ఎందుకీ జన్మ ఎత్తవలసి వచ్చినదో దానికి గల కారణం ఏమిటో తెలియచేయండి అని ప్రార్థించాడు అంతట యోగేశ్వరుడు తన దివ్య దృష్టితో చూసి ఓయి నీవు పూర్వజన్మంలో బాహ్లికా దేశంలో జైమిని గోత్రంలో జన్మించిన ఒక బ్రాహ్మణుడవు నిన్ను అందరూ బాహ్లికుడు అని పిలిచేవారు నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాస పరుడువై దేవపూజలు నిత్య కర్మలు మరచి శ్రాద్ధ భోజనంతో పాటు కాకులకు పిశాచాలకు పెట్టే బలిపిండాలు కూడా తినుచు వేదశాస్త్ర పండితులను తిడుతూ కాలం గడిపేవాడివి ఆడపిల్లలను అమ్మే వృత్తి చేయుచు దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు అన్ని తినుబండారములు మరియు పాలు పెరుగు మజ్జిగ మొదలగున్నవి చాలా చౌకగా కొని అత్యాసతో తిరిగి వాణిని ఎక్కువ ధరకు అమ్మి అట్లు సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు దానం చేయక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినావివే జీవించావు నీ భార్యను శూద్రజాతి వారి ఇంట పనులు చేయించి పాపము మూట కట్టుకున్నావు మరణించిన తర్వాత ఎలుక జన్మ ఎత్తి పూర్వపు జన్మ పాపమును అనుభవించుచుంటివి నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున నీ పాపాలు నశించి పుణ్యాత్ముడవైతివి దాని వలనని నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది కనుక నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటి అందు పాతిపెట్టిన ధనముతో దాన ధర్మాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకుని మోక్షము పొందమని చెప్పగా అతను యోగి చెప్పిన విధంగా చేసి ముక్తిని పొందాడు ఇది స్కాంద పురాణాంతర్గతం వశిష్ట ప్రోక్త కార్తీక మహత్యం అందలి పంచాదశ అధ్యాయము పదిహేనో రోజు పారాయణము పూర్తి అయినది